Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు వెరైటీగా టేస్టీగా పనస పొట్టు మామిడికాయ ఆవకాయని ఎలా పెట్టుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఈ ఆవకాయ వెరైటీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ ఆవకాయ చాలా కమ్మగా అలాగే వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు ముందుగా పనసపొట్టుని తీసుకోవాలి. ఇది మనకు ఇలా పనసపొట్టు మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. నేను ఒక వంద గ్రాములు పనసపొట్టు తెచ్చుకున్నాను. నాకు ఒక కప్పు అయ్యింది. ఇది కాసేపు పళ్ళెంలో వేసి బయట ఆరనిస్తే సరిపోతుంది. తర్వాత ఒక పెద్ద మామిడికాయని, పుల్లగా ఉన్న మామిడికాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తొక్క ఏమీ తీయకుండా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ముందుగా కొలిచి పెట్టుకున్న పనసపొట్టు అలాగే మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. నేను రెండు కూడా సమానంగా వేస్తున్నాను. ఇలా అయితే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు కారాన్ని వేసుకోవాలి. మొత్తం నేను తీసుకున్న పనసపొట్టు మామిడికాయలు రెండు కప్పులు అయినాయి. రెండు కప్పులకి హాఫ్ కప్పు కారం, అలాగే హాఫ్ కప్పు కన్నా తక్కువగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు మనం ఆవు పొడిని వేసుకోవాలి. హాఫ్ కప్ అంటే ఒక త్రీ టీ స్పూన్స్ వరకు ఉంటుంది. ఇలా ఆవు పొడి వేసుకుని తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు మెంతుల పొడిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక ముప్పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. పల్లి నూనె అయినా కానీ పప్పు నూనె అయినా కానీ వేసుకుంటే బాగుంటుంది ఆవకాయకి. మనం మొత్తం టూ కప్స్ ముక్కలకి మనం హాఫ్ కప్పు కారం, హాఫ్ కప్పు కన్నా తక్కువగా ఉప్పు, అలాగే హాఫ్ కప్పు ఆవు పొడి, తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కొలతలు అయితే కనుక పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇలా అంతా కూడా సెట్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక టూ డేస్ ఊరనివ్వాలి. టూ డేస్ పక్కన పెట్టేస్తే కనుక మనకు ఆవకాయ బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు టూ డేస్ అయిన తర్వాత మనం మూత తీసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక స్పూన్తో కింద నుంచి పైదాకా అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ తక్కువగా ఉందనిపిస్తే కనుక మరొక పావు కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్, కారం అన్నీ కూడా టేస్ట్ చూసుకోవాలి సరిపోయినాయో లేదో. నేను వేసుకున్న కొలతలకి అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇలా మనం పెట్టేసుకుంటే మనకు చాలా రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. ఈ ఆవకాయ మనకు వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఇంకా మరేమీ కూరలు అవసరం లేకుండా ఈ ఆవకాయతోనే మొత్తం అన్నం అంతా కూడా లాగించేయచ్చు.
ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.